ఇప్పటి వరకు మనం ఎన్నో రకాల చేపలు చూసి ఉంటాం. పాము లాంటి ఆకారం పోలిన చేపల్ని ఎప్పుడైనా చూశారా? నీటిలో ఈదుతూ నేల మీద పాకుతూ ఉండే ఈ చేపలు వేలాదిగా కృష్ణా జిల్లా నాగాయలంక వద్ద కృష్ణానదిలో దర్శనమిచ్చాయి. అసలు ఇన్ని చేపలు ఎందుకు వచ్చాయి? ఆ చేపల్ని దేనికి వినియోగిస్తారు? వాటి వల్ల ఏమైనా ప్రమాదం ఉందా అనే విషయాలు ఇప్పుడు చూద్దాం.
చూశారుగా, నీళ్లల్లో అన్ని పాములెందుకున్నాయి అనుకుంటున్నారా? వీటిని సర్పాలనుకుంటే మీరు పొరబడినట్లే. పాము ఆకారంలో ఉండే వీటిని ఈల్ చేపలు అంటారు. ఇవి నీటిలో ఈదగలవు, నేల మీద పాకగలవు. ఇలాంటి చేప ఒకటి కనిపిస్తేనే మనం కళ్ళు పెద్దవి చేసి చూస్తాం. కానీ ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, కృష్ణానదిలో ఏకంగా వేల సంఖ్యలో కనిపించాయి. ఈ అరుదైన ఘట్టానికి కృష్ణా జిల్లా నాగాయలంక వేదికైంది. బంగాళాఖాతం ఆటుపోట్లకు కృష్ణానదిలో సుమారు 40 కిలోమీటర్ల దూరం ఉప్పు నీరు ప్రవహిస్తుంది. గత కొన్ని నెలలుగా ప్రకాశం బ్యారేజీ నుంచి వేలాది క్యూసెక్ల నీరు విడుదల చేస్తున్నారు. సముద్రం ఉప్పు నీరు, నదిలోని తీయని నీరు కలిసి సవ్వగా మారింది. దీంతో నదిలో ఎక్కడో లోతులో ఉండే ఈ ఈల్ చేపలు వేలాదిగా పైకి వచ్చాయి. దివిసీమలోని అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు మండలాల్లో కృష్ణమ్మ ఒడ్డున ఉన్న గ్రామాల్లో వలకట్టులో ఇవి పడుతుంటాయని మత్స్యకారులు చెబుతున్నారు. వీటిని జనం చాలా అరుదుగా తింటారని, ఎక్కువగా ఎండబెట్టి పీతలకు మేతగా వినియోగిస్తారని తెలిపారు.